యుద్ధం మిగిల్చిన విధ్వంసం నుంచి గాజా ప్రాంతాన్ని గట్టెక్కించి అక్కడ శాంతిని నెలకొల్పే దిశగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక అడుగు వేశారు. గాజా పునర్నిర్మాణం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అంతర్జాతీయ విభాగం బోర్డ్ ఆఫ్ పీస్ చార్టర్ను ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో ఆయన ఆవిష్కరించారు. 2023 అక్టోబర్ 7న హమాస్ జరిపిన ఉగ్రదాడుల అనంతరం ఇజ్రాయెల్ చేపట్టిన రక్షణ చర్యలతో గాజా యుద్ధక్షేత్రంగా మారింది. అపార ప్రాణ నష్టం, ఆస్తి నష్టంతో అల్లాడుతున్న ఆ ప్రాంతాన్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడం, అక్కడి మౌలిక సదుపాయాలను మెరుగుపరచడమే ఈ కొత్త బోర్డు ప్రధాన ఉద్దేశం. ఈ చారిత్రాత్మక శాంతి ఒప్పందంలో బోర్డ్ ఆఫ్ పీస్ ఒక వ్యూహాత్మక భాగం. ఈ బోర్డులో ఇప్పటికే పలు దేశాలు సభ్యులుగా చేరాయి. మధ్యప్రాచ్యానికి చెందిన Israel, Egypt, Saudi Arabia, UAE, ఖతార్లతో పాటు అర్జెంటీనా, వియత్నాం వంటి దేశాలు కూడా భాగస్వామ్యంపై సంతకం చేశాయి. డొనాల్డ్ ట్రంప్ స్వయంగా దీనికి చైర్మన్గా వ్యవహరించనున్నారు. జారెడ్ కుష్నర్, మార్కో రూబియో వంటి ప్రముఖులు దీనికి కార్యనిర్వాహక విభాగంలో బాధ్యతలు నిర్వహించనున్నారు. గాజాలో పర్యాటక ప్రాంతాలు, పారిశ్రామిక జోన్లతో కూడిన న్యూ గాజాను నిర్మించడమే తమ లక్ష్యమని ట్రంప్ బృందం ప్రకటించింది. యుద్ధం ముగింపు దశకు చేరుకుందని, త్వరలోనే గాజాను ఒక అభివృద్ధి కేంద్రంగా మారుస్తామని ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.